Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తమ గ్రామానికి చెందిన యువతి వేరొక కులానికి చెందిన యువకుడిని ప్రేమ వివాహం చేసుకోవటం ఆ గ్రామ పెద్దలకు ఆగ్రహం తెప్పించింది. గ్రామ కట్టుబాట్లను ఉల్లంఘించారంటూ యువతి కుటుంబ సభ్యులకు దారుణమైన శిక్ష విధించారు. ఈ ఘటన ఒడిశా రాష్ట్రంలోని రాయగఢ్ జిల్లా కాశీపూర్ సమితి పరిధిలో వెలుగుచూసింది. బాధితులు వెలి శిక్ష నుంచి తప్పించుకునేందుకు కుటుంబంలోని దాదాపు 40 మంది పురుషులకు శిరోముండనం చేయించుకోవాల్సి వచ్చింది. స్థానికుల కథనం ప్రకారం కాశీపూర్ సమితి గోరఖ్పూర్ పంచాయతీ పరిధిలోని ఓ గ్రామానికి చెందిన ఆదివాసీ యువతి అదే ప్రాంతానికి చెందిన షెడ్యూల్డ్ కులానికి చెందిన యువకుడు కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వీరిద్దరి వివాహానికి యువతి కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. దీంతో 3 రోజుల క్రితం ఆ జంట ఇంటి నుండి వెళ్లిపోయి పెళ్లి చేసుకున్నారు. గురువారం నూతన వధూవరులు గ్రామానికి తిరిగి రావడంతో విషయం గ్రామ పెద్దలకు తెలిసింది. గ్రామ సంప్రదాయాలను ఉల్లంఘించి కులాంతర వివాహం చేసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన పెద్దలు యువతి కుటుంబాన్ని వెలివేస్తున్నట్టు ప్రకటించారు. ఈ వెలు నుంచి కుటుంబం బయటపడాలంటే కొన్ని కఠినమైన నిబంధనలు పాటించాలని ఆదేశించారు. ఇందులో భాగంగా యువతి కుటుంబ సభ్యులు, బంధువుల్లోని పురుషులు శిరోముండనం చేయించుకోవాలని, మూగజీవాలను బలి ఇవ్వాలని, అలాగే నూతన దంపతులకు పెద్ద కర్మ నిర్వహించాలని గ్రామ పెద్దలు తీర్పునిచ్చారు. గ్రామ పెద్దల ఆదేశాలతో భయపడిపోయిన యువతి కుటుంబ సభ్యులు, వారి బంధువులు సుమారు 40 మంది పురుషులు గుండు గీయించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. బతికున్న తమ కుమార్తె, అల్లుడికి పెద్ద కర్మ కూడా జరిపించడం పలువురిని కలచివేసింది. ఈ అమానవీయ ఘటనపై స్థానిక పోలీసులను వివరణ కోరగా తమకు ఇప్పటి వరకు ఎలాంటి ఫిర్యాదు అందలేదని, ఘటన గురించి సమాచారం లేదని వారు తెలిపారు.